postal ballot జిల్లా కలెక్టర్లు, ఆర్ఓలకే స్పష్టత లేదు. పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య. postal ballot voting ఇప్పటికీ చాలామంది కలెక్టర్లు, ఆర్ఓలకు స్పష్టత లేదని తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య అన్నారు. ఈ ప్రక్రియలో నెలకొన్న అయోమయం కారణంగా ఉద్యోగులు తమ ఓటు హక్కును సక్రమంగా వినియోగించలేకపోతున్నారని విమర్శించారు. ఇక్కడ అక్కడ అంటూ వారిని ఇబ్బంది పెడుతున్నారని మండిపడ్డారు. ఈ వ్యవహారంలో ఎన్నికల సంఘం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. సో తెదేపా కేంద్ర కార్యాలయంలో ఈ మీటింగ్ అయితే మాట్లాడారన్నమాట, పెట్టారు. ప్రధాని మోడీ రాష్ట్ర పర్యటన నేపథ్యంలో విధులు నిర్వహించిన అధికారులకు postal ballot ఓసే ఓటేసే అవకాశం కల్పించకుండా వాయిదాలు వేస్తున్నారని పేర్కొన్నారు. మన రాష్ట్రానికి సంబంధించిన వెయ్యి మంది పోలీసులు మహారాష్ట్రలో విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి పదమూడవ తేదీన ఓటేసే అవకాశం కల్పించాలి. లేని పక్షంలో వారికి postal ballot ఇవ్వాలి. వీరు కాక చాలామంది మన పోలీసులు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారు. వీరిని పరిగణలోకి తీసుకోవాలి. దీనిపై డీజీపీ స్పందించాలి. పోలీస్ నోడల్ అధికారులు ఎవరో తెలియాలని గందరగోళం అయితే తెలియని గందరగోళం అయితే నెలకొంది. ఈసీని అడుగుతూ ఉంటే స్పష్టత లేదు. వెంటనే పోలీస్ నోడల్ అధికారులు ఎవరన్నది కూడా తెలియజేయాలి అని వర్ల రామయ్య అన్నారు. సో జగన్ పాలనలో హోంగార్డుల పరిస్థితి దయనీయంగా మారిందని, వారికి సక్రమంగా జీతభత్యాలు కూడా ఇవ్వడం లేదని అన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి విన కీలక మీటింగ్ అయితే పెట్టారన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.